Welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి రాష్ట్ర ఎన్నికల కమిషన్ వాళ్ళు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వాలంటీర్ మిత్రులకైతే తెలియజేయడం జరిగిందండి. సో ఆ విషయాలు అనేది మొత్తం మనం ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా వాలంటీర్ మిత్రులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి వివిధ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అందులో అతి ముఖ్యమైన పథకం అనేది పింఛన్ పంపిణీ. సో పింఛన్ పంపిణీ అనేది గత వారంలో మనకి ఎన్నికల కమిషన్ వాళ్ళే పింఛన్ పంపిణీ అనేది రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి వాలంటీర్ మిత్రుల ద్వారా ఏదైతే యథావిధిగా ప్రతి నెల పింఛన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం కదా, అదేవిధంగా ఈ 2 నెలలు పింఛన్ అనేది పంచవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మరొకసారి మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో వాలంటీర్ మిత్రులు వైఎస్ఆర్ పింఛన్ సంబంధించి పింఛన్ పంపిణీ అనేది చేయకూడదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వీటితో పాటు వాలంటీర్ సంబంధించి ఏదైతే మొబైల్స్ కానీ, సిమ్స్ కానీ, అలాగే బయోమెట్రిక్స్ ఏవైతే ఉన్నాయో అవి వెంటనే హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి మన యొక్క జాతీయ ఎన్నికల కమిషన్ వాళ్ళు ఎవరైతే రిటర్న్ అధికారులు ఉన్నారో ఎన్నికల కమిషన్ సంబంధించి వాళ్ళు ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ జీవో కూడా ఇక్కడ మీకు డిస్ప్లే మీద చేస్తాను. ఖచ్చితంగా వాలంటీర్ మిత్రులు వాడుతుంటే సిమ్ కానీ అలాగే మొబైల్ కానీ మీ సంబంధించినటువంటి సచివాలయంలో మీరు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే పింఛన్స్ అనేది వాలంటీర్ మిత్రులు పంచాలా, సచివాలయ ఎంప్లాయీస్ పంచాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇక్కడ చెప్పిన విధంగా ఎన్నికల కమిషన్ వాళ్ళు చెప్పిన గైడ్లైన్స్ విధంగా వారి యొక్క ప్రాసెస్లో భాగంగా వాలంటీర్ మిత్రులు అనేది ఈ 2 నెలలు పింఛన్ అనేది పంచకపోవచ్చండి 100%గా. సో పంచకూడదని కూడా చెప్పడం జరిగింది. సో ఈ పింఛన్స్ అనేది గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి ద్వారా మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పింఛన్దారులు ఎవరైతే అవ్వాతాతలు ఉన్నారో వారికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో గతంలో ఏదైతే పంచాయత్ సెక్రటరీస్ మన పింఛన్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తారో అదేవిధంగా అదే ప్రాసెస్లో భాగంగా సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ద్వారా పింఛన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి ఎన్నికల కమిషన్ ప్రత్యామ్నాయం చేసుకోని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ అయితే రాయడం జరిగింది. సో ప్రజెంట్గా ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్ ఏంటంటే పింఛన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఎవరైతే అవ్వాతాతలు ఉన్నారో వారికి మన యొక్క వాలంటీర్ మిత్రులందరూ ప్రతి నెల ఈ 5 ఏళ్ళు అనేది 1వ తారీఖు వచ్చేసరికి తెల్లవారుజామున 5 గంటలకు పింఛన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం కదా. ఈ ప్రాసెస్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో మనకి జాతీయ ఎన్నికల కమిషన్ ఎవరైతే రిటర్న్ అధికారులు ఉన్నారో, అంటే ఎన్నికల రిటర్న్ అధికారి ఎవరైతే ఉన్నారో వారు వాలంటీర్ మిత్రులు పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేయకూడదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ప్రజెంట్గా ఈ 2 నెలలు అనేది వాలంటీర్ మిత్రులు పింఛన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయకూడదండి. అలాగే ఈ పింఛన్స్ అనేది సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా డోర్ టు డోర్ కూడా పింఛన్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయకూడదని చెప్పేసి కూడా మెన్షన్ చేయడం జరిగింది. గత హయాంలో ఏదైతే లబ్ధిదారులు మీ పంచాయత్ సెక్రటరీకి, అంటే మీ యొక్క పంచాయతీ గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ గ్రామం దగ్గరకు వచ్చి ఏ విధంగా అయితే పింఛన్ తీసుకుంటున్నారో అదే విధంగా పింఛన్ తీసుకోవాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ వాళ్ళైతే క్లియర్గా నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఈ ఏప్రిల్ సంబంధించి పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో మీ సరౌండింగ్లో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి మీరు 3వ తారీఖు నుంచి పింఛన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో మీ యొక్క డోర్ టు డోర్ డెలివరీ అయితే చేయరండి. సో వాలంటీర్లు చేసిన విధంగా డోర్ టు డెలివరీ సచివాలయ ఎంప్లాయీస్ అయితే చేయడానికి పాసిబిలిటీ లేదు. అలాగే జియోలో కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైతే సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారో వారు మీ దగ్గరికి వచ్చి పింఛన్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయరు. మీరే లబ్ధిదారులు ఎవరైతే గత హయాంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో ఏదైతే పింఛన్స్ అనేది సచివాలయం దగ్గరికి వెళ్ళి ఏ విధంగా అయితే తీసుకున్నారో, అంటే సచివాలయం అంటే పంచాయతీ దగ్గరికి వెళ్ళి, గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా అయితే పింఛన్స్ తీసుకున్నారో అదే విధంగా ఈ 2 నెలలు అనేది మీరు వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో వాలంటీర్ మిత్రులు అనేది ఈ 2 నెలలు అనేది పింఛన్ అనేది మీ దగ్గరికి డిస్ట్రిబ్యూట్ చేయడానికి రారు. సో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి సో వాలంటీర్ మిత్రులు ఎవరు పాలు పంచుకోకూడదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఆ పథకాలకు సంబంధించి చర్యలు తీసుకోకూడదని చెప్పేసి, అంటే వాలంటీర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు అనేది పంపిణీ చేయకూడదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో జాతీయ ఎన్నికల కమిషన్ వాళ్ళు ఈ విధంగా మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ప్రజెంట్గా వాలంటీర్ మిత్రులకు సంబంధించి పింఛన్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం కుదరదని చెప్పేసి డిక్లేర్ చేయడం జరిగింది ఎన్నికల కమిషన్ వాళ్ళు. అలాగే వీటితో పాటు చాలామంది వాలంటీర్ మిత్రులకు ఒక డౌట్ అయితే ఉంది. సో జీతం పడుతుందా లేదని చెప్పేసి 100% అనేది వాలంటీర్ మిత్రులందరికీ జీతం అయితే పడుతుందండి ఈ నెల, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఈ విధంగా పింఛన్ సంబంధించి కానీ, అలాగే వాలంటీర్ సంబంధించి మొబైల్ సంబంధించి కానీ ఈ విధంగా అయితే మనకి ఎన్నికల కమిషన్ వాళ్ళు అయితే ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. మీకు ఇచ్చినటువంటి మొబైల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మొబైల్స్ కానీ, సిమ్ కానీ, బయోమెట్రిక్ కానీ త్వరగా మీరు మీ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీస్ కానీ, వార్డ్ అడ్మిన్ ఎవరైతే ఉన్నారో వారికి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ వాళ్ళు ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా పింఛన్ సంబంధించి కానీ, అలాగే వాలంటీర్ సంబంధించి కానీ ఈ అప్డేట్ తీసుకోవడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.